హాయ్ ఫౌండర్స్, శుభ సాయంత్రం. మరి మరో 3 గంటల్లో యాస్ గారి మీటింగ్ ఉండబోతుంది. మరి ఇంకా బ్యాక్ ఆఫీస్లో లింక్ రాలేదు, మరి సస్పెన్స్గా అయితే ఉండబోతుంది. మరి ఆ మీటింగ్కు సంబంధించి ఒక పెద్ద ప్రకటన ఏంటంటే, యాస్ గారి చారిత్రాత్మక పునరాగమనం, గేమ్ చేంజర్ తిరిగి వచ్చాడు, కొత్త బెంచ్ మార్కులను సెట్ చేసే మనసును కదిలించే కార్యక్రమానికి సిద్ధంగా ఉండండి ఫౌండర్స్. మరి సమయం రాత్రి 9:30 మరి లైవ్ వెబినార్. మరి ఈ టైటిల్ చాలా బాగుందన్నమాట, హిస్టారికల్ కంబ్యాక్. మరి ఇది కేవలం పునరాగమనం మాత్రమే కాదు, చారిత్రాత్మక పునరాగమనం అంటే చరిత్రలో నిలిచిపోయే విధంగా మళ్ళీ రావడం అన్నమాట. మీరు ఎప్పటికీ గుర్తించుకుంటారు, దాన్ని కోల్పోకండి. ఖచ్చితంగా మరి అటెండ్ అవ్వండి. చరిత్ర మిమ్మల్ని పిలుస్తూ ఉంది, అక్కడ ఉండండి, కొంచెం ప్రేరణ పొందండి, హిస్టరీ చరిత్రలో భాగం అవ్వండి. దీన్ని మీ మొత్తం నెట్వర్క్తో భాగస్వామ్యం చేయండి. మరి దీన్ని వైరల్ చేద్దాం ఖచ్చితంగా. ఫౌండర్స్, ఊహించనిది జరగాలని ఆశిద్దాం ఖచ్చితంగా. మనందరం వెబినార్ జరిగే వరకు వేచి ఉన్నాం కదా. ఈరోజు వెబినార్లో మా CEO గారు ఏం చెప్తారో దాని గురించి సమాచారం కోసం ప్రజెంట్ చేయడానికి ఎదురు చూస్తూ ఉన్నాం. మనం త్వరగా వేచి ఉండాల్సిన అవసరం, మనం ప్రత్యక్షంగా వినాలి. అదేవిధంగా కొత్త ఆలోచనలతో CEO అందరి కోసం ఏం దాచిపెట్టాడో అర్థం చేసుకోవాలి. మరి గత వెబినార్ అయిపోయింది, ఇప్పుడు యాస్ గారు మనందరి కోసం మరి ఏ సస్పెన్స్ పెట్టి ఒక్కసారిగా అందరికీ సంతోషం కలగజేసే విధంగా చేస్తూ ఉన్నాడో చూడాలి. కొన్నిసార్లు ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యకరమైనవి మెరుగ్గా ఉంటాయి. మరి గత వెబినార్లో చెప్పబడింది, మంచి రేపటి కోసం అంటే రాబోయే రోజుల కోసం మనం సంతోషంగా ఉంటామని మనందరం ఖచ్చితంగా అనుకుంటున్నాం కదా. అదేవిధంగా వెబినార్ ప్రారంభమయ్యే వరకు వేచి ఉండి వెబినార్కు ప్రత్యక్షంగా హాజరు కావడానికి సమయం ఆసన్నమైంది. తద్వారా అన్ని విషయాలను సరిగ్గా అర్థం చేసుకోవచ్చు. మంచి అవగాహన కోసం 1 మరియు 2 సార్లు రికార్డింగ్లో కూడా మళ్ళీ చూడండి, వినండి, అర్థం చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మంచి రోజు కావాలని నేనైతే అందరికీ కోరుకుంటున్నాను. మనందరం వెబినార్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈరోజు వెబినార్లో CEO గారు ఏం చెప్తారో మరి అవన్నీ మనమైతే నిజంగా కోరుకోవాలి. ఇన్ని లక్షల మంది ఉన్నాం కదా, ఖచ్చితంగా మనం మంచి జరగాలని, మంచి న్యూస్ రావాలని కోరుకోవాలన్నమాట. ఎల్సీ లీడర్లు కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి వారిని బట్టి దగ్గరలోనే కొంచెం మన ఇండియా ఫౌండర్స్కు ముఖ్యంగా ఏదో ఆర్థిక ప్రయోజనం కలిగి ఉండబోతుందని అర్థమవుతూ ఉంది.
మరి మనకి ఈ మధ్య కొన్ని సస్పెన్స్గా వ్యూహాలు స్టెప్ బై స్టెప్ కొన్ని విషయాలు అయితే తీసుకుపోతూ ఉన్నారు. మరి ముఖ్యంగా అవన్నీ మనందరికీ మంచి అని కోరుకోవాలి. ఎందుకంటే ఏదైతే సస్పెన్స్లో పెట్టారో, ఏదైతే శత్రువులకు తెలియకుండా చేస్తూ ఉన్నారో, మరి అవన్నీ ఖచ్చితంగా మనకు ఫౌండర్స్గా మనకైతే మంచి విషయాలే అని నేను అనుకుంటా ఉన్నాను. తెర వెనుక విషయాలు ఏమీ మనకు తెలియవు, కానీ యాస్ గారు మన కోసం కొత్త కొత్త విషయాలు, అప్డేట్లు మరి చేయబోతున్నాడని అర్థమవుతూ ఉందన్నమాట. ఎందుకంటే ఒక సీఈఓగా ఫౌండర్స్ మరి ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసి ప్లాన్ బి ద్వారా చాలా త్వరగా కొన్ని ప్రయోజనాలు అయితే చేయాలని నిజంగా ఆయన అనుకోవడం మనందరికీ సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే ముఖ్యంగా రెండు పెద్ద మొత్తాలు కూడా కంపెనీకి తిరిగి రావడం మరి జరిగిందని వింటూనే ఉన్నాం. కాబట్టి మరి యాస్ గారు ఎవరైతే ప్యాకేజ్ కట్టుకున్నారో వారి కోసం మరి కొంచెం ఇప్పుడు ప్రస్తుతానికి మరి సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఏదేమైనా ఈరోజు మీటింగ్లో క్లియర్గా అలాంటి మంచి న్యూస్లు వస్తాయని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, కోరుకున్నారు. మరి మైకెల్ సార్ కూడా క్లియర్గా చెప్పాడనమాట, మీ భవిష్యత్తుపై కూడా పనిచేస్తూ ఉన్నారు, మీ మనసులో ఉన్నా కూడా, భౌతిక విషయాల్లో ఉన్నా కూడా మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా తుపాకీ పేల్చినప్పుడు ఎంత వేగంగా వస్తూ ఉందో మరి అదేవిధంగా మన కంపెనీ పనులు కూడా అంతే వేగంగా జరుగుతున్నాయి అన్నట్లు నిన్న చెప్పారు. అదేవిధంగా యాస్ సార్ మనల్ని సిద్ధం చేస్తున్నాడు. రాబోయే కొన్ని వారాలు ఆయన మనకు సమాచారం చాలా ఇంకా మంచిగా అందిస్తారు. అదేవిధంగా మనందరం సాధ్యమైనంత ఉత్తమ స్థానంలో ఉంటామని మరి మైకిల్ సారు క్లియర్గా చెప్పడం జరిగింది. పెద్దగా మరియు బాగా వస్తూ ఉంది. మరి తలుపు మూసేద్దాం, భవిష్యత్తు వైపు చూద్దాం, స్వీకరించుకుందాం. మన సీఈఓ గారు మనకి ఏం తీసుకురాబోతున్నారో మరి మీకు తెలుస్తుంది. అది నిజంగా అద్భుతంగా ఉండబోతుంది అని నిజంగా మైకెల్లి సారు నిన్నటి రోజు చాలా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఏదేమైనా ఈరోజు వెబినార్లో మరి ఎన్ని లక్షల మంది ఫౌండర్స్ కోరుకుంటున్నట్టు మరి మంచి శుభాలు జరగాలని నిజంగా కోరుకుంటున్నాం. ఫౌండర్స్ అందరం గెలవబోతున్నాం, విజయ తీరాలకు చేరుకోబోతున్నాం. We are in it to win it founders. Jai onpassive.